Hi friends, welcome to my channel. దేశంలోని అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించేందుకు అమలు చేస్తున్న పథకమే పిఎం కిసాన్. పిఎం కిసాన్ 19 విడత డబ్బులను నరేంద్ర మోడీ గారు నిన్న సోమవారం భగల్పూర్లో విడుదల చేశారు. దేశంలో ఉండే 9.8 కోట్ల రైతులకు 22,000 కోట్లు విడుదల చేశారు. ఈ డబ్బులు మీకు పడాలంటే ఏం చేయాలి? ఒక్కో రైతుకు ఎంత డబ్బులు విడుదల చేశారు? మీకు అర్హత ఉండి డబ్బులు పడలేదంటే ఏం చేయాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, దేశంలో వ్యవసాయానికే ప్రాధాన్యమిచ్చే నరేంద్ర మోడీ గారు నిన్న రైతులకు 22,000 కోట్లు విడుదల చేశారు. 2019 ఫిబ్రవరి 24వ తేదీ నుండి ప్రతి సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున ఒక్కో రైతుకు విడుదల చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు 18 విడతల పిఎం కిసాన్లు అయిపోయాయి. ఇప్పుడు 19వ విడత పిఎం కిసాన్ నిన్న భగల్పూర్లో విడుదల చేశారు. దేశంలో మొత్తం 9.8 కోట్ల రైతులకు 22,000 కోట్లు విడుదల చేశారు. ఒక్కో రైతుకు 2,000 చొప్పున ప్రతి అకౌంట్లో జమ చేసే విధంగా పిఎం కిసాన్ను రూపొందించారు. ఈ డబ్బులు మీకు పడాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి, ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అయి ఉంటేనే ఈ డబ్బులు మీకు జమ అవుతాయి. అదేవిధంగా PM kisan update eKYC కూడా చేయించుకుని ఉండాలి. ఈ రెండు చేయించుకుంటేనే ఈ డబ్బులు మీ అకౌంట్లో జమ అవుతాయి. గత నెలలో కేంద్రం పిఎం కిసాన్ను 6,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు పెంచింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ పెంచిన తర్వాత మొదటి విడత పిఎం కిసాన్ 2,000 రూపాయలు వేశారు. తర్వాత విడత పిఎం కిసాన్ 4,000, మరొక విడత 4,000 రూపాయలు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో జమ చేస్తారు. అంటే మొదటి విడత 2,000, రెండో విడత 4,000, మూడో విడత 4,000, మొత్తం 10,000 రూపాయలు ఏడాదికి రైతు అకౌంట్లో జమ అవుతాయి. అలాగే ఈ వారంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకం కింద కూడా డబ్బులు జమ చేసే విధంగా సీఎం చంద్రబాబు రెడీ అవుతున్నారు. పిఎం కిసాన్తో పాటే అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేయాలనుకున్నాడు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల విడుదల కాలేదు. ఎక్కువ శాతం ఈ వారంలో విడుదల చేసే అవకాశం చాలానే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడతగా ఎంత డబ్బులు వేస్తారనేది వేచి చూడాలి. పిఎం కిసాన్ అయితే నిన్నటి నుంచి ప్రారంభమయ్యి చాలామందికి నిన్న సాయంత్రమే అకౌంట్లో పడ్డాయి. వెళ్ళి ప్రతి ఒక్క రైతు చెక్ చేసుకోండి. అలాగే ఇంకా పడని రైతులు ఈరోజు, రేపు, ఎల్లుండిలోగా అందరి అకౌంట్లోకి ఈ పిఎం కిసాన్ డబ్బులు క్రెడిట్ అవుతాయి. ఎవరు ఆందోళన చెందాలని అవసరం లేదు. నరేంద్ర మోడీ గారు అందించే ఈ పిఎం కిసాన్ డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.